ఓకే పిల్లలు, ఈరోజు మనం నా జత ఎవరు అనే ఒక చక్కని ఆట ఆడదాం. తెలుగు పదాలు తయారు చేద్దాం, ఓకేనా? ఫస్ట్ రావాలమ్మా, ఎవరు వస్తారు? మోహిత్ రా అమ్మా.
నీ జతనే. నా జత ఎవరు?
వెళ్ళు.
నా జత ఎవరు? నేను ఆను.
ఓకే.
నీ జత నేను.
ఇటు తిరగండి, ఇలా రండి, ఇలా రండి ఇద్దరు. Very good. వాళ్ళిద్దరు ఏమయ్యారమ్మా? అలా. Very good. మీ ప్లేస్లోకి వెళ్ళిపోండి.
నా జత ఎవరు?
నువ్వు, నేను.
నేను పాను.
ఎవరు వస్తారు పాకి జత?
నా.
ఎవరు వస్తారు?
నీ జత నేను.
నేను కాను చెప్పాలి. నేను చెప్పట్లేదు నువ్వు.
కాను.
ఇప్పుడు ఏమైందమ్మా? చదవండి ఆ పదం.
పక.
ఏమైంది?
పక.
పకా. Very good. ఆ మధ్యలో ఎవరు వెళ్తారు? మధ్యలో చెప్పు, నువ్వెవరు?
లా.
మీ జత నేను.
నీ జత నేను.
నేను, నువ్వెవరు?
నేను నాని.
నేను లాను. ఏమైందమ్మా ఇప్పుడు?
పలక.
పలక. Very good. ఉండు, రా.
నా జత ఎవరు? నేను సాను.
Very good. సా జత ఎవరు?
ఇల్లు.
నీ జత నేను.
నీ జత నేను.
నేను.
నా.
ఏమైంది? నస. అలాగే ఇటు తిరిగితే
సనా.
సనా. Very good. చూసారా, నస సనా రెండు అయ్యాయి కదా. Okay, next.
నా జత ఎవరు? నేను ఆను.
ఎవరు వాళ్ళ జత?
నీ జత నేను. నీ జత నేను. నేను డాను.
డాను. డా ఎటు రావాలి? Very good. చదవండి అమ్మా. ఆడా. అందరు ఇటు వచ్చేయండి. ఇప్పుడు అందరూ బోర్డు మీద ఉన్న అక్షరాలు పదాలు చదివారు కదా, ఇలా మీరు తోలు తయారు చేయాలి. చూపించండి మీ అక్షరాలు. నువ్వెవరు?
పాను.
కా.
సా.
సా.
నా. ఆ.
ఆ.
డా.
డా.
లా.
లా.
ఆ.
గుడ్. గుర్తుపెట్టుకున్నారు కదా. రేపు మరికొన్ని పదాలు తయారు చేద్దాం, ఓకేనా? చప్పట్లు కొట్టండి మీరు.